కల్లూరు మండలం ఉలిందకొండ గ్రామంలో వరద బాధితుల ఆర్థిక సహాయం కొరకు ఉలిందకొండ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈవి రమణ, రంగస్వామి రెడ్డి, యుద్ధం శ్రీనివాసులు, భట్టు సుబ్బారాయుడు, బోయ వెంకటేశ్వర్లు, తెలుగు శివ, ఎం సుధాకర్, వడ్డె వెంకటకృష్ణ, బుట్టు సారాయణ, బోయ మద్దయ్య, గౌండర్ నాగేశ్వరరావు, భట్టు మనోహర్, దస్తగిరి నాయుడు, నారాయణ, ఏఎస్ ప్రసాద్, కలాం, బోయ హనుమన్న, యుద్ధాంత శ్రీకాంత్, గొల్ల విక్రమ్, బొగ్గుల పెక్షవల్లి, సివి రమణ, సురేష్, రామాంజీ, అశోక్ వాస్, చంద్ర, నరేష్, మహేంద్ర, శేషాద్రి, రమేష్, సాయి, కరీం అందరం కలిసి గ్రామంలో వరద బాధితుల విరాళాల కొరకు ప్రజలందరూ సహకరించి మొదటి రోజు ఒక లక్ష తొమ్మిది వందల నలభై ఎనిమిది రూపాయలు అక్షరాల ఒక లక్ష తొమ్మిది వందల నలభై ఎనిమిది రూపాయలు వసూలు చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి S V school S I Dhanunjay sir, police సిబ్బంది, గవర్నమెంట్ స్కూల్స్ క్రషర్ ఓనర్స్, సచివాలయ సిబ్బంది, గ్రామ పంచాయతీ సెక్రటరీ, విఆర్ఓ, బ్రిక్స్ ఫ్యాక్టరీల వాళ్ళు అందరూ సహకరించడం జరిగినది. విరాళాలు అందించిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.